చంద్రబాబు నాయుడు అంటేనే మోసానికి బ్రాండ్ అంబాసిడర్. తన రాజకీయ జీవితంలో ఎప్పుడు కూడా ఎలక్షన్స్ ముందు అబద్ధపు హామీలు ఇవ్వడం, తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజల్ని మోసం చేయడం అనేది చంద్రబాబు నాయుడుకు అలవాటైన పని. సో రీసెంట్గా మొన్నటి ఎలక్షన్స్లో, 2024 ఎలక్షన్స్లో, ఎలక్షన్స్ ముందు అలవి కాని హామీలు ఇచ్చిండు. ప్రతి ఒక్క వర్గాన్ని మోసం చేసిండు. ఉద్యోగులు కానీ, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, ప్రతి ఒక్క రంగాన్ని, అన్ని రంగాలను మొత్తం నిర్వీర్యం చేసి అన్ని వర్గాల ప్రజలని వాళ్ళని మోసం చేసిన ఘనత చంద్రబాబుకే చెల్లుతుంది. సో ఆఖరికి అన్నం పెట్టే రైతన్నను కూడా నిట్ట నిలువున ముంచిన ఘనత చంద్రబాబుది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు తన టోటల్ రాజకీయ జీవితంలో రైతులకు ఏనాడు ఒక్క ఒక్క మంచి పని చేసింది కూడా లేదు. ఈవెన్ 2014లో కూడా విడిపోయిన తర్వాత, ఆంధ్రప్రదేశ్ విడిపోయిన తర్వాత అలవి కాని 90,000 కోట్ల రైతు రుణాలు మాఫీ చేస్తానని ఆ రోజు అబద్ధం చెప్పిండు. ఒకవేళ కనుక జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ రోజే కనుక నేను రుణాలు మాఫీ చేస్తాను అబద్ధం చెప్పి ఉంటే ఆ రోజే సీఎం అయి ఉండేవాడు. బట్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ప్రజలకు ఒక హామీ ఇస్తే హామీ మీద మనం కమిట్మెంట్ అయి ఉండాలని చెప్పి ఆ రోజు అబద్ధం చెప్పలేక ఓడిపోయిండు. బట్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు మరొక్కసారి రైతులను ఆ రోజు అబద్ధం ఆడి వెన్నుపోటు పొడిచిన రైతులని, అదేవిధంగా 2024 ఎలక్షన్స్లో కూడా ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్న 13,000 రైతు భరోసా, ప్రతి ఇయర్ ఇచ్చే రైతు భరోసా 13,000 అయితే నేను అంతకు మించి ఇస్తా, పిఎం కిసాన్ పథకంతో సంబంధం లేకుండా ప్రతి సంవత్సరం రైతులకి 20,000 రూపాయలు వాళ్ళ అకౌంట్లో వేస్తా, 56 లక్షల మంది రైతులు దీని ద్వారా లబ్ధి పొందుతారని చెప్పి ఎలక్షన్స్ ముందు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎన్నో కబుర్లు చెప్పిర్రు. మరి తీరా తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ ఇయర్ మొత్తం ఎగనాం పెట్టిర్రు. 56 లక్షల మంది రైతులకి 11,000 కోట్లు ఎగనాం పెట్టిర్రు. చిల్లి గవ్వ కూడా ఇవ్వలే. ఈ సంవత్సరాన్ని ఇస్తున్నారంటే మళ్ళీ దానికి పిఎం కిసాన్కి లింకు పెట్టి ఇప్పటి వరకు ఇవ్వకుండా ఏదో ఇప్పుడు ఆర్భాటంగా ఏదో 5,000 రూపాయలు ప్రతి ప్రతి రైతు అకౌంట్లలో వేస్తానని మాట్లాడుతున్నాడు. కానీ దీని వెనుక మళ్ళీ మెలక ఏం పెట్టిండంటే 56 లక్షల మంది రైతులు లబ్ధిదారులు ఉంటే దాన్ని 9 లక్షల మందిని కోత పెట్టిండు. అంటే దాన్ని 56 లక్షల నుంచి 46, 47 లక్షలు తీసుకొచ్చిండు. అంటే ఎంత దుర్మార్గమైన వ్యక్తి అంటే ఇతడు రాజకీయాలలో ఇంత నీచానికి దిగజారే అంటే ప్రజలకి హామీలు ఇచ్చి ప్రజలు నిట్ట నిలువునా మోసం చేయడంలో చంద్రబాబు నాయుడు ఎంత సిద్ధహస్తుడు అంటే మరొకసారి రుజువైంది. అన్నం పెట్టే రైతన్నని ఇంత నిట్ట నిలువున ముంచిన ఈ ప్రభుత్వానికి నూకలు చెల్లినట్లే. నిట్ట నిలువున రైతులని అన్నదాత సుఖీభవ పథకం కింద మరొకసారి మోసం చేసిన ఘనత చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్కి చెల్లుతుంది. సో ఆంధ్రప్రదేశ్ రైతుల యొక్క ఉసురు అనేది ఈ ప్రభుత్వానికి తగిలి ఖచ్చితంగా రానున్న రోజుల్లో వీళ్ళకి తగిన గుణపాఠం చెప్పక తప్పదు.